హలో వ్యూయర్స్, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్ను. Twist and turns in politics భాగంగా ఈరోజు Maharashtra elections. So Maharashtra game changer రాష్ట్రంగా యూపీ తర్వాత అతిపెద్ద కాన్స్టిట్యుయెన్సీగా మనం చెప్పుకోవచ్చు. సో ఇది ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. సో మనం చూసాము, so Eknath Shinde so June twenty second late జూన్లో సో ఉదయ్ ఠాక్రే తోటి డిఫెక్షన్ అయ్యి సో వాళ్ళంతా కూడా బీజేపీ తోటి కలిసి సో కొత్తగా గవర్నమెంట్ ఫామ్ చేయడం, తను చీఫ్ మినిస్టర్గా ఉండడము, తర్వాత దేవేందర్ ఫడ్నవీస్ అతను డిప్యూటీ సీఎంగా పదవి తీసుకోవడం, తర్వాత ఈ ఇవన్నీ మనం చూస్తుంటే ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఎప్పుడైతే పవర్లో ఉన్నదో సో అప్పుడు కూడా ఏంటంటే ఈ స్టేట్ను డిస్టెబిలైజ్ చేయడము, సో తర్వాత డిఫెక్షన్ తీసుకురావడము, మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసుకోవడం అనేది మనం చూసాం. సో సేమ్ ట్రెండ్ బీజేపీ కూడా ఫాలో అవుతుంది. కాబట్టి అడ్వాంటేజ్ తీసుకుంటూ అక్కడ ఉండేటటువంటి డిఫెక్షన్స్ నాయకులతోటి అడ్వాంటేజ్ తీసుకుంటూ మళ్ళీ బీజేపీ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. మనకి ఎలక్షన్స్ జరుగుతాయి, మనం ఎలక్షన్స్ ఒకళ్ళకు ఓటేస్తాము, మనం అనుకుంటాం వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసి ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటారు అని అనుకుంటాం. బట్ చాలా స్టేట్స్లో ఈ విధంగా జరగడం మనం చూసాం. ఇది ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా అదే పందాలో పయనిస్తుందనే దాంట్లో సందేహం లేదు. సో ఇక్కడ మనం మహారాష్ట్ర చూసినట్లయితే సో మహారాష్ట్ర ఎలక్షన్స్ చాలా క్రూషియల్గా ఉంది. ఎందువల్ల అంటే సో ఉదయ్ ఠాక్రే నుంచి సో ఈ పవర్ లాక్కోవడం, సో డిఫెక్షన్ కావడం శివసేన నుంచి ఒక గ్రూపు, అట్లనే ఎన్సిపి నుంచి కూడా ఒక గ్రూపు సపరేట్ కావడం అజిత్ పవార్. సో కాబట్టి ఇవన్నీ మనం చూస్తుంటే ఇక్కడ ఒక రకమైనటువంటి పొలిటికల్గా ఏదో మార్పు తీసుకురావాలనేటటువంటి ఆలోచనలో ప్రజలు ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ నార్త్ పర్టికులర్గా బీజేపీ ప్రిడామినెంట్ ఉంది. తర్వాత కోస్టల్ సైడ్ అంతా కూడా మనకు ఇక్కడ శివసేన ప్రిడామినెన్స్ ఉంది. తర్వాత సౌత్ అంతా కూడా కాంగ్రెస్ ఫేవర్లో ఉంది. సో ఇక్కడ మరాఠ్వాడ సో పర్టికులర్గా ఏంటంటే ఇటు వీళ్ళు బీజేపీ ఫేవర్ కానీ, ఇటు ఇండియా ఫేవర్ కానీ, ఎన్డీఏ ఫేవర్ కానీ, ఇండియా ఫేవర్ కానీ లేకుండా వాళ్ళకు ఒక ఓబీసీ రిజర్వేషన్స్ వాళ్ళు కావాలనేటటువంటి పందాలో వాళ్ళు ఉన్నారు. తర్వాత ఈ ప్రజెంట్ గవర్నమెంట్లో కూడా వాళ్ళు చాలా హ్యాపీగా లేరు. మరత్వాడాస్ అంత అన్రెస్ట్ కని కనిపిస్తుంది. వాళ్ళకి ఏంటంటే కీ పొజిషన్లో ఉండేవాళ్ళు ఇప్పుడు ఆ కీ పొజిషన్లో కూడా కోఆపరేటివ్ బ్యాంక్స్ కానీ మిగతా వాటిలో ప్రామినెంట్ పోస్టులు వాళ్ళకి ఏమి కూడా దక్కకపోవడం అనేది ఇప్పుడు మనం ఈ పర్టికులర్ పరిస్థితిలో మహారాష్ట్రలో చూస్తున్నాం. ఇక్కడ మహారాష్ట్రలో మనం చూసినట్లయితే ఈ మరాఠీ లాంగ్వేజెస్ చూసినట్లయితే మరాఠీ, హిందీ, సో ఉర్దూ కూడా six point seven one percent ఉంది. గుజరాతీ వాళ్ళు కూడా టూ పాయింట్ జీరో సిక్స్ ఉన్నారు. Khandeshi one point four four percent, Lambadi one point three six percent, Bhili one point zero eight percent, others eight point eight percent. So Marathi ప్రిడామినెంట్గా sixty eight point eight four percent ఇక్కడ పర్టికులర్ మహారాష్ట్రలో చూస్తున్నాం. ఈ మహారాష్ట్రలో హిందూ అంటే హిందువులు ఎక్కువగా దాదాపు ఎయిటీ పర్సెంట్ పాపులేషన్ ఉంది. ఇస్లాం వచ్చేసి eleven point five four, Buddhism five point eight one, Jainism one point two five, Christianity వచ్చి zero point nine six six కూడా point two one and others కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ కాస్మోపాలిటన్గా మహారాష్ట్ర మనం పర్టికులర్గా చెప్తాము. సో అన్ని రీజన్స్కి సంబంధించినటువంటి వాళ్ళు, అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు. సో కాస్మోపాలిటన్ బొంబాయి అనగానే మనకి ఏంటంటే చాలా బిగ్గెస్ట్ సిటీ అంటే మనం ఏం చెప్తామంటే బొంబాయి మెట్రోపాలిటన్ సిటీస్లో చెప్తాం. Because of the film industry కానీ, తర్వాత స్టాక్ ఎక్స్చేంజ్ కానీ, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కూడా బాగా డెవలప్ అయినటువంటి ఇదిగా చెప్తాం. అయితే ఇప్పుడు బొంబాయి మా మహారాష్ట్రలో మనం చూసినట్లయితే ఇక్కడ కాంటెస్ట్ చేసేది ఇప్పుడు ఈ రెండు మధ్యలో ఉంది పోటీ, ముఖ్యంగా ఎన్డీఏ మరియు ఇండియా అలయన్స్. ఎన్డీఏ బీజేపీ దాదాపు ఇరవై ఎనిమిది సీట్లు, తర్వాత శివసేన షిండే వర్గం సో వాళ్ళకు పదిహేను సీట్లు కాంటెస్ట్ చేస్తున్నారు. ఎన్సిపి అది మళ్ళీ అజిత్ పవార్ గ్రూప్ ఐదు సీట్లలో టోటల్గా ఫార్టీ ఎయిట్ వీళ్ళు కాంటెస్ట్ చేస్తున్నారు. కాంగ్రెస్ చూసినట్లయితే కాంగ్రెస్ పదిహేడు, తర్వాత ఉదయ్ ఠాక్రే గ్రూప్ సో వాళ్ళు ఒక ఇరవై ఒకటి, ఎన్సిపి శరద్ పవార్ సో వాళ్ళు ఒకటే. సో ఈ కాంటెస్ట్ అనేది చాలా కీన్ కాంటెస్ట్గా మనం చెప్పొచ్చు. ఇక్కడ మహారాష్ట్రలో మనం చూసినట్లయితే బేసిక్గా ఏంటంటే ప్రాబ్లము గుజరాత్కు దగ్గరగా ఉండడము, బీజేపీ గవర్నమెంట్ వచ్చాక సో వాళ్ళకి ప్రియారిటీస్ అన్ని కూడా చేంజ్ అయ్యాయి. సో జనరల్గా ఏంటంటే మనం any central government state government supportive ఉంటుంది. బట్ ఎక్కడ వాళ్ళని ఎవరిని అడిగినా కూడా సో ఫ్రెండ్లీ గవర్నమెంట్ కాదు సెంట్రల్ గవర్నమెంట్. స్టేట్స్కు పర్టికులర్గా అన్ని స్టేట్స్, not only Andhra Pradesh చూసాము, తెలంగాణ చూసాము, తర్వాత వెస్ట్ బెంగాల్ చూసాము, తర్వాత ఇవన్నీ స్టేట్స్ కూడా ఏంటంటే సో ఈ సెంట్రల్ యాటిట్యూడ్ అనేది డిఫరెంట్గా ఉంది. బట్ ఇది చాలా కరెక్ట్ పద్ధతి కాదు. But I don't know, but బేసిక్గా ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ఎందుకు ఈ విధంగా వాళ్ళు చూస్తున్నారు అనేటువంటి విషయం సో కామన్ మ్యాన్ కూడా అర్థమవుతుంది. మామూలుగా ఈ పాలిటిక్స్లో లేనిటువంటి వ్యక్తులకు కూడా ఈ డిస్క్రిమినేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. తర్వాత పక్కనే గుజరాత్ అంటే ఎవరైతే ఎక్కువ మంది లీడర్స్ యూనియన్ మినిస్టర్స్లో ఉన్నారో వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ కూడా గుజరాత్ కావడం వల్ల సో ఈ రీజనల్ గుజరాత్కి ఎక్కువ ప్రియారిటీస్ ఇవ్వడము అనేది మనం ఇక్కడ చూసాము. ఇక్కడ ఆనియన్స్ విషయంలో వస్తే ఈ గుజరాత్ వైట్ ఆనియన్స్ ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు బయట దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇక్కడ వచ్చేకల్లా మహారాష్ట్రలో ఆనియన్ ప్రొడ్యూసర్స్ అందరి బాధ ఏంటంటే సో వాళ్లకు పండించే ఒక కిలోకు పన్నెండు రూపాయలు పదమూడు రూపాయలు అవుతుంది. బట్ గవర్నమెంట్ ఏం చేస్తున్నదంటే వీళ్లకు తక్కువగా ఎక్స్పోర్ట్ అవకాశాలు ఓసారి ఇస్తుంది, ఒకసారి ఇవ్వదు. లేకపోతే ఈ ప్రైస్ రైస్ పెరగడం వల్ల గవర్నమెంట్స్ పడిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రైస్ పెంచకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారని చాలామంది ఈ తర్వాత ప్రణయ్ రాయ్ ఇంటర్వ్యూలో చెప్పడం మనం చూసాం. సో వాళ్ళు ఏమంటున్నారంటే ప్రైస్ రైస్ పెరిగితే గవర్నమెంట్ పడిపోతుంది కదా, ప్రైస్ తగ్గినప్పుడు కూడా గవర్నమెంట్ ఎందుకు పడకూడదు, కాబట్టి ఖచ్చితంగా ఈసారి మేము గవర్నమెంట్ను మేము అగేనెస్ట్గా ఎన్డీఏ గవర్నమెంట్కి అగేనెస్ట్గా మేము వేసి మా యొక్క ఏవైతే ఉన్నాయో సో మా యొక్క బాధలు మేము తెలియజేయడానికి వేరే గవర్నమెంట్ అన్నా ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుంది ఏమన్నట్టు ఉద్దేశంతో వాళ్ళు ఈ ఈ విధంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు చాలా బాధతో చెప్తున్నారు. వాళ్ళు ఏంటంటే మేము పదమూడు ఇరవై రూపాయలు కిలోకి అయితే వాళ్ళకి కొంచెం పడుతుంది. సో పదమూడు రూపాయలు కిలో పండించిన కాస్ట్ కంటే ఇంకా తక్కువ కూడా వాళ్ళు అమ్మాల్సిన పరిస్థితుల్లో, లాస్ట్ అమ్మాల్సిన పరిస్థితుల్లో ఏర్పడింది. కాబట్టి వాళ్ళకి చాలా కూడా సో అన్ప్రెజెంట్గా ఫార్మర్ అగ్రేరియన్ వాళ్ళు అంతా కూడా ఈ ప్రజెంట్ గవర్నమెంట్ మీద చాలా అన్రెస్ట్గా మనకు కనిపిస్తుంది. తర్వాత అన్ అన్ఎంప్లాయ్మెంట్ కూడా అప్ నార్మల్గా ఉంది. ఎవరు కూడా ఏంటంటే ఎవరు సో మోదీ గ్యారంటీ అంటున్నారు కానీ బీజేపీ గ్యారంటీ అంటలేదు. వాళ్ళ గ్యారంటీలో ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ అంటున్నా అనడం లేదు. కాబట్టి ప్రైస్ రేస్ తగ్గిస్తామని అనడం లేదు. సో ఇటువంటి ఇష్యూస్ సో ప్రజల్లో బాగా ఎక్కువగా వెళ్ళిపోవడం, సో ప్రజల లోపల ఒక రకమైనటువంటి వ్యతిరేకత మనకు చూస్తున్నాం. సో ఇక్కడే కాదు, చాలా రకంగా బీజేపీ ఏంటంటే నాలుగు వందల పైన మేము సీట్లు సంపాదించుకోగలుగుతామంటుంది. కానీ నార్థన్ బెల్ట్లో సో సిచ్యువేషన్ చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. సో గేమ్ చేంజర్లో సో ఇప్పుడు మనము మహారాష్ట్ర మాట్లాడినట్టే వెస్ట్ బెంగాల్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ బీహార్లో కానీ చాలా, ఈవెన్ కర్ణాటక కూడా సో గేమ్ చేంజర్ రాష్ట్రంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చాలా అన్రెస్ట్ ఉంది, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ లేకపోతే ఈ ఇండస్ట్రీస్ కూడా అన్నీ కూడా సో మహారాష్ట్రకు రాకుండా వేరే స్టేట్ పక్క స్టేట్కి వెళ్ళడం, తర్వాత అంతకుముందు ఉన్నటువంటి మహారాష్ట్రకి ఏదైతే ఇంపార్టెన్స్ ఉందో అది ఇంపార్టెన్స్కి ఇవ్వకపోవడము, ఇవన్నీ మనము చూస్తున్నాము. అయితే ఇక్కడ మనము మనం చూసినట్లయితే ఇక్కడ టూ పార్టీ అలయన్స్ ఉంది. టూ థౌజండ్ నైన్టీన్లో కానీ టూ థౌజండ్ ఫోర్టీన్లో కానీ ఈ eighty seven percent seventy six percent two thousand నైన్టీన్లో ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఉంది, టూ థౌజండ్ ఫోర్టీన్లో seventy vote of top two alliance పార్టీస్కు ఈ విధంగా మన ఓట్ షేర్ అనేది ఉంది. ఇక్కడ మనము బేసిక్గా చూసినట్లయితే ఎన్డీఏ కానీ ఇండియా కానీ so five percent higher voter urban seats ఉన్నాయి. హయ్యర్ అంటే అర్బన్ సైడ్ ఎప్పుడు కూడా మనం బీజేపీ మనం చూసినట్లయితే అబ్నార్మల్గా అర్బన్ ఏరియాస్లో బీజేపీ ప్రామినెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ. ఇప్పుడు రూరల్ ఓట్స్ మనం చూసినట్లయితే ఇది ఎయిట్ పర్సెంట్కు ఉంది. తర్వాత చాలా ముఖ్యమైన విషయం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ సెకండ్లో ఉన్న టాప్ పొజిషన్లో ఉన్నటువంటి మహారాష్ట్ర ఇప్పుడు అది ఏ పొజిషన్కి వచ్చిందంటే నైన్త్ పొజిషన్కి వచ్చింది. అంటే ఇది ఇది కారణం ఎందుకంటే ఇండస్ట్రియల్ గ్రోత్ చాలా తగ్గిపోయింది, తర్వాత ఫర్దర్ ఇన్వెస్ట్మెంట్ రావడం లేదు. ఈవెన్ తెలంగాణ అన్న కొత్త స్టేట్ కూడా వాళ్ళు వన్ టూ పొజిషన్లో రావడానికి ప్రయత్నం చేస్తే ఇది ఎందుకు జరుగుతుంది, ఈ విధంగా జరగడానికి ఈ పాలకులే కారణము. కాబట్టి present government federal system so దాన్ని రెస్పెక్ట్ లేకపోవడము, తర్వాత సెంటరు మిగతా ఈ రీజనల్ పార్టీస్ను డిస్టెబిలైజ్ చేయడము, ఇవన్నీ కూడా వాళ్ళు చాలా డైజెస్ట్ చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మహారాష్ట్ర పర్టికులర్గా ఉంది. సో మహారాష్ట్రలో ఈ మనం let me thank Pranay Rai because I have thoroughly gone to the complete uh, interviews and then so I could not able to um, include few videos of that, but I have the few images I would like to share with you. So ఇక్కడ ఏం చేశారంటే వాళ్ళు చాలా ఎక్స్టెన్సివ్గా ఎక్స్టెన్సివ్గా విజిట్ చేయడం, ఎక్స్టెన్సివ్గా ఇంటరాక్ట్ కావడం. కాబట్టి ఇక్కడ ప్రజెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ మీద ఖచ్చితంగా వాళ్లకు ఓటు వేయడానికి కొంచెం సంకోచనం మనకు కనిపిస్తుంది. వీళ్ళ ఒపీనియన్స్ చూశారు, ఈ పోల్ ఒపీనియన్ పోల్ చూసినట్లయితే సో ఇక్కడ ఎన్డీఏకు దాదాపు ఇంతకుముందు కంటే ఒక మైనస్ ఎయిట్ అంటే ముప్పై మూడు పోల్స్ ఒపీనియన్ పోల్స్, తర్వాత ఇండియాకు పదిహేను అంటే దాదాపు పది గెయిన్ అవుతుంది. అదే జర్నలిస్ట్ అనాలిసిస్ వాళ్ళు చెప్పిన ప్రకారంగా ఈ విధంగా ఉండబోతుందంటే సో ఇది ఎన్డీఏకు ఇరవై ఎనిమిది మాత్రమే రావడము, తర్వాత ఇండియా అలయన్స్కు ఇరవై అని. తర్వాత రీసెంట్ పంచాయతీ ఎలక్షన్స్లో సో ఏమైందంటే అబ్నార్మల్గా ఈ ట్వంటీ ఫోర్ పర్సెంట్ వచ్చింది ఇండియా అలయన్స్. కాబట్టి సపోజ్ ఆ విధంగా చూస్తే ఎన్డీఏకు ఇరవై నాలుగు సీట్లు, తర్వాత ఇండియా కూటమికి ఇరవై నాలుగు సీట్లు. తర్వాత వేరే నేను చూశాను, సో వాళ్ళు గ్రో ఆన్లైన్ సర్వే అనేది చూడడం జరిగింది. దాంట్లో సో ఇక్కడ ఎన్డీఏకు ఇరవై ఆరు, తర్వాత ఇండియా కూటమికి ఇరవై రెండు. సో ఇవన్నీ మనకు చూస్తే మనకు ఒకటి క్లియర్గా పిక్చర్ కనిపిస్తుంది ఏంటంటే ఈ ట్వంటీ టూ ట్వంటీ ఫోర్ మధ్యలో సో ఇండియాకు కూటమికి రావడం ఖచ్చితంగా జరుగుతుంది అని అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా సో నేను చెప్పడం కాదు, చాలామంది అనాలిసిస్ను అబ్జర్వ్ చేసుకొని వాళ్ళ బేస్ చేసుకొని వాళ్ళను వాళ్ళను తరో తరోగా స్టడీ చేసినాక ఒక కంక్లూషన్ రావడం జరిగింది. సో ఈ ప్రణయ్ రాయ్, తర్వాత తర్వాత యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్ళు, తర్వాత రవీష్ కుమార్, తర్వాత ఇక్కడ పరకాల ప్రభాకర్, తర్వాత ఫైనాన్స్ మినిస్టర్ వాళ్ళ హస్బెండ్ is from A P, economist, ఒక బుక్ కూడా రాశారు. అతనైతే చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్తున్నాడు, ఈసారి ఖచ్చితంగా సో ఎన్డీఏ ప్రభుత్వం రాదు, ఖచ్చితంగా ఇండియా. చాలా సర్వేస్ అంటే చూసినట్లయితే సో ఇంతకుముందు ఫోర్ హండ్రెడ్ ఎబోవ్ వస్తుంది అని అనుకుంటున్నారు, కానీ చాలా స్టేట్లలో ఈ గేమ్ చేంజర్లో చాలా స్టేట్లలో సో ఎన్డీఏ పొజిషన్ సబ్స్టాన్షియల్గా తగ్గడము అండ్ ఇండియా పొజిషన్ చాలా ఇంప్రూవ్ కావడం జనవరిలో మనం ఈ విధంగా చూడలేదు. ఫేజ్ టూ తర్వాత అబ్నార్మల్ ఇంప్రూవ్మెంట్ మనం ఇక్కడ ఓటర్స్లో చూడడం జరిగింది. ఖచ్చితంగా ఇది మహారాష్ట్ర మనం ఎవరు గెలిచినా కూడా మహారాష్ట్ర వాళ్ళ ఒకటి వాళ్ళ ఈ పంటకు నష్టం కాకుండా, సో ఆనియన్స్ కానీ లేకపోతే ఇండస్ట్రీస్ రావడం కానీ ఈ పార్షాలిటీ లేకుండా సో ఇండస్ట్రీస్ను తీసుకొని ఇది కాస్మోపాలిటన్ టౌన్, తర్వాత కాస్మోపాలిటన్ కల్చర్ ఉన్నటువంటి మహారాష్ట్ర మనం చాలా గొప్పగా చెప్పుకుంటాము మిగతా స్టేట్స్ కంటే. సో దాన్ని రిగెయిన్ చేయాలంటే మళ్ళీ కూడా ఎవరైతే ఎన్నుకోబడతారో వాళ్ళు ఖచ్చితంగా దీన్ని ఖచ్చితంగా దీన్ని ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూను సాల్వ్ చేసి మళ్ళీ దాని పొజిషన్ ఒకటి ఫస్ట్ కానీ సెకండ్ పొజిషన్ నైన్త్ పొజిషన్లో ఉన్నటువంటి ఇప్పుడు దాన్ని తీసుకురాగలుగుతారని భావిస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సో లైక్ చేయండి. సో నెక్స్ట్ నేను వెస్ట్ బెంగాల్, తర్వాత ఉత్తరప్రదేశ్, తర్వాత బీహార్, సో ఈ వీటితోటి మీకు నెక్స్ట్ నా వీడియోలో మీరు చూస్తారు. కాబట్టి మహారాష్ట్ర బేసిక్గా ఏంటంటే సో ఇండియా కూటమికి చాలా అడ్వాంటేజ్ ఉంది. కాబట్టి ఒక ఫైనల్గా ఒకటి ఏంటంటే ఏ గవర్నమెంట్స్ ఉన్నా కూడా సో వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా సెంట్రల్లో ఉంటే స్టేట్ గవర్నమెంట్ వేరే ఉంటే రీజనల్ పార్టీస్ను వాళ్ళను డిస్టెబిలైజ్ చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. కాబట్టి వాటి వాళ్ళు కావాల్సినటువంటి వనరులను ఈ సెంట్రల్ గవర్నమెంట్ చేస్తూ వాళ్ళని ఆదుకొని వాళ్ళు కూడా on par with other states improve కావాలనేటువంటి భావన ప్రతి ఒక్కరిలో. Thank you, thank you very much.